Rarandoi Ammamma Intiki. ఇదేంటి చెప్పండి, మీకు అందరికి తెలిసింది శొంఠి. చాలామంది అంటారు శొంఠి అంటే అల్లం ఎండబెడితే శొంఠి అయ్యిద్ది అంటారు. కాదు, అల్లం ఎండబెడితే అల్లం పొడి అయ్యిద్ది, శొంఠి పొడి కాదు. ఇప్పుడు ఎలాంటి అల్లం ఉందనుకో, ఈ అల్లాన్ని తీసుకొచ్చి దీన్ని ఈ పైన పొట్టు అంటే అంతా తీయరు, అదిగో ఇంకా ఉంటుంది అన్నమాట పొట్టు. చూడండి, ఈ పై పైన పొట్టు తీస్తారనుకుంటా, పై పైదే తీసేది కొంచెం ఇంకా ఉంటుంది. అట్ట పొట్టు తీసేసి సున్నపు నీళ్ళల్లో ఉడకబెడతారు. ఉడకబెట్టి అప్పుడు దాన్ని బాగా ఎండబెడతారు అన్నమాట. తుంచితే తునిగిపోయేటట్టు ఎండబెడతారు. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇట్టని ఇట్ట తుంచంగానే తునిగిపోయేటట్టుగా ఎండబెడతారు, అసలు తేమ లేకుండా. అట్ట ఎండబెడితేనే శొంఠి. ఒకవేళ మనం ఇంట్లో తయారు చేసుకోవాలనుకో శొంఠి, అప్పుడు లేదు మనం అల్లం తీసుకొచ్చుకొని మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి శుభ్రంగా పొట్టంతా తీసేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఒక గ్లాసు పాలు, ఒక 2-3 గ్లాసులు నీళ్లు, ఈ అల్లం ముక్కలు మునిగిందాకా, అల్లం అదే తొక్క తీసింది మునిగిందాక ఉంచి దాన్ని పొయ్యి మీద పెట్టి ఇంకా ఎగిరిందాక ఉంచేసి అప్పుడు ఎండబెట్టుకొని తయారు చేసుకుంటారు. ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి లేవు కదా, అందుకని షాపుల్లో కొనుక్కొచ్చుకుంటారు. అది అల్లం. అంతేగాని అల్లం ఎండబెడితే శొంఠి కాదు, శొంఠికి ప్రాసెస్ చేస్తారు. అల్లాన్ని ప్రాసెస్ చేస్తేనే శొంఠి అయ్యిద్ది. ఈ శొంఠి వల్ల చిన్నప్పుడు మా అమ్మోళ్ళు, మా అమ్మమ్మోళ్ళు, మా అత్తయ్య కూడా అంటూ ఉండేది, శొంఠి శోధించిద్ది, శొంఠి శోధించిద్ది అని. అవును, శొంఠి ఒక సిఐడి లాగా మన సమాజంలో దొంగల్ని, క్రిమినల్స్ని పట్టుకోవటానికి సిఐడీలు ఎట్ట పనిచేస్తారు అట్ట పనిచేసిద్ది ఈ శొంఠి. మన శరీరంలో ఎక్కడ ఏ ఏ అవయవంలో ఎక్కడ రుగ్మత ఉందో అక్కడికెళ్ళి దాన్ని అణిచేసి మన ఆరోగ్యానికి మేలు చేసేదే శొంఠి. అందుకే శొంఠి శోధించిద్ది అంటారు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు తినలేరు, కానీ నేను కూడా తినలే ఎప్పుడు. మా అక్క, మా మూడో అక్క, మా అమ్మోళ్ళు, మా అత్తయ్య కూడా ఆ శొంఠి లేదు కొంచెం నిప్పుల మీద పెట్టి అటు ఇటు కాల్చి కొంచెం ఉంటే సైంధవలవణం, లేకపోతే కళ్ళుప్పు, ఒక కళ్ళు ఉప్పు వేసుకొని నోట్లో కసబిస నవిలేసేస్తూ ఉంటారు. అంత బాగానే ఉంటుందిలే, మంచి వాసన వస్తుంటుంది శొంఠి. అది శొంఠి ఉప్పు ఉంటుంది కదా, శొంఠి కాస్త కారంగా ఉంటుంది కదా, ఉప్పు వేసుకొని నవిలేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగుతారు. దానివల్ల కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, మోషన్ ఫ్రీగా కాకపోవటము, ఇంకా ఆకలి కాకపోవటం, పులి త్రేపులు రావటం, పొద్దాక త్రేపులు వస్తూ ఉంటాయి, రాత్రి తిన్నది కూడా అరగనట్టుగా గొంతులోకి మంటగా అవన్నీ పోతాయి అంట. ఒక్క కొమ్ము, ఇదే ఎంత కొమ్ము అంటే ఇదిగో ఇంత కొమ్ము కాల్చి దాంతో పాటు 2 ఉప్పు కళ్ళు పెట్టేసుకొని నవిలి గోరువెచ్చటి నీళ్ళు ఒక గ్లాసుడు తాగాలి. అటు తాగలేకపోయామనుకో ఆ సొంటిని మెత్తటి పొడి చేసుకొని ఆ గ్లాసు నీళ్ళల్లో కలుపుకొని కొంచెం సైంధవ లవణం వేసుకొని తాగినా, కొంచెం తేనె కూడా వేసుకోవచ్చు. తేనె కూడా వేసుకొని తాగినా అంతే పనిచేసిద్ది. ఈ సొంటి మామూలుది కాదు అసలు. ఈ సొంటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉండవు. తలనొప్పి, సైనస్. అంతకుముందు రోజుల్లో డాక్టర్లు ఉండరు కదా. మనం ఇప్పుడు సేమ సిటుక్కు అంటే డాక్టర్ దగ్గరికి పరిగెత్తి ఆ యాంటీబయాటిక్లు, ఆ పెయిన్ కిల్లర్స్ తెచ్చేసుకొని మన ఆరోగ్యాన్ని మన చేతులతోటే నాశనం చేసుకుంటున్నాం. పూర్వకాలం వాళ్ళకి అట్ట హాస్పిటల్కి వెళ్ళే పనులు ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు, తలనొప్పి వచ్చిందనుకో ఈ సొంటి కొమ్ము తీసుకొస్తారు, సాన పెడతారు, ఒక చుక్క నీళ్ళు వేస్తారు, ఆ సానలో ఎట్టెట్టు రుద్దుతారు, అది గంధంలాగా పేస్ట్ వచ్చింది. ఆ పేస్ట్ని తల మీద, ఈ సైనస్ ఉంటే ఈ ముక్కు దగ్గర, ఈ బొగ్గల పైన, కళ్ళ కింద, ఈ సైనస్ గ్రంథుల దగ్గర, ఇంకా కొంచెం నొప్పి ఎక్కువ ఉందనుకో ఇంకా 2 మిరియాలు కూడా దానిలో వేసి సాదుకుంటారు. వేసి ఇంకా దాన్ని పొట్టేసుకుంటారు. దెబ్బకు తగ్గిపోయిద్ది తలనొప్పి, ఆ సైనస్ నొప్పి, అదంతా. తల నాదుగా ఉందంటారు, అది తగ్గిపోయింది. ఇంకా తగ్గలేదనుకో మా అమ్మమ్మ అయితే సొంటని ఒక చిన్న మిరియం గింజ సాది 2 కళ్ళల్లో పెట్టిద్ది. మళ్ళీ కలిగ్నం అంటారు, ఆ కలిక్కింత కాకుండా దీంతో కళ్ళల్లో పెట్టిద్ది అన్నమాట. అప్పుడు తలనొప్పి, జ్వరము, ఒళ్ళు నొప్పులు అన్నీ పోతాయి. కళ్ళు మంటలు పుట్టి కేకలు పెడతారు, కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి, ఇక అన్నీ తగ్గిపోతాయి, తలనొప్పి అన్నీ తగ్గుతాయి. ఈ సొంటి కిట్ట చెబుతా పోతే 1000 ఉపయోగాలు ఉండయి అన్నమాట. అసలు ముఖ్యంగా మీకేం చెబుతున్నానంటే వినండి, బాలింతలు అసలు ఇప్పుడు ఎక్కడుంది, హాస్పిటల్లో డెలివరీ అవటం, సిజేరియన్ చేయటం, తీయటం, ఇక అయ్యి కదా. మళ్ళీ రెండో కాన్పుకు మళ్ళీ మందులు వాడటం. ఇప్పుడు ఆ పూర్వకాలంలో అట్ట కాదు, డజన్లు డజన్ల మందికి అన్నారంటే ఒక్కొక్కళ్ళు 12 మంది 13 మందిని కనేవాళ్ళు. వాళ్ళకి ఏ రోగాలు లేవు, ఏ హాస్పిటల్స్ లేవు, ఏ సిజేరియన్స్ లేవు. ఇట్లాంటి సొంటిలు మన ప్రకృతి వైద్యాల్ని బాగా ఉపయోగపెట్టుకునేవాళ్ళు. ఈ సొంటి డెలివరీ అయిన తర్వాత 3 రోజులకి అన్నం పెట్టేది. ఇప్పుడు డెలివరీ అవ్వంగానే మీ ఇష్టం వచ్చిన టిఫిన్ తినమంటున్నారు, మీ ఇష్టం వచ్చినది తినమంటున్నారు. అప్పుడు అట్ట పెట్టేవాళ్ళు కాదు. మూడో రోజు వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగనిచ్చేవాళ్ళు కాదు. మూడో రోజు మొహం కడిగిచ్చి కాసి చల్లార్చి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. అన్నంలో ఈ సొంటి పొడి కలిపి, ఈ సొంటి పొడి మెత్తని పొడి చేసి 2 మిరియాల గింజలు కొంచెం సొంటేసి పొడి చేస్తారు. సైంధవ లవణం కూడా వేస్తారు. వేసి పొడి చేసి ఫస్ట్ 2-3 ముద్దల్లో ఈ సొంటి పొడితోటి అన్నం తినాల్సింది. నెయ్యి కూడా వేస్తారు, భలే ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అన్నం తినాల్సింది ప్రతిరోజు 21 రోజు పెడతారట ఆ సొంటి పొడి వేసిన అన్నం. ఇక గర్భాశయంలో ఏ లోపం ఉండా, ఇంకా బ్లీడింగ్లు ఆగిపోవటం కానీ అట్లాంటివి ఏం ఉండవు. మళ్ళీ అంతా రెడీ అయిపోయి మళ్ళీ సంతానానికి రెడీ అయ్యిద్ది అన్నమాట. పట్ల గర్భాశయము ఇప్పుడు అయ్యింది ట్యూబులు అన్నీ కరెక్ట్గా క్లీన్ అయిపోతాయి. అట్ట పెట్టేవాళ్ళు డెలివరీ అయినప్పుడు. అదే పొడి అన్నప్రాసన అయిన దగ్గర నుంచి పిల్లలకి అన్నం మెత్తగా, ఇప్పుడంటే సెర్లాకులు ఆ లేకులు ఈ లేకులు అట్టాంటి ఇట్టాంటివి పెట్టేవాళ్ళు. అప్పుడైతే అన్నప్రాసన 6 నెలలకు అన్నప్రాసన చేసినాక మనం తినే అన్నమే మెత్తగా కలిపేసి మెత్తగా పిసికి దాంట్లో నెయ్యను ఈ శొంఠి పొడేసి పెడతారు. రోజు పెట్టరు, కొంచెం అట్ట పెడతారు. మళ్ళీ పిల్లలు ఏదన్నా పాలు తాగకుండా ఆకలి అవ్వకుండా అన్నం తినకుండా అట్టా ఏదన్నా ఏడుస్తున్నారనుకో, మళ్ళీ ఒక రోజు 2 రోజులు పెడతారు. మళ్ళీ వాళ్ళ ఆరోగ్యం సెట్ అయిపోయిద్ది. వీడియో చాలా పెద్దదవుతుంది. మేము చిన్నపిల్లలప్పుడు జ్వరం వస్తే మా అమ్మ సొంటి కాఫీ అని ఇచ్చేది. పాలల్లో సొంటి పొడేసి కలకండేసి కలిపి ఇచ్చేది. ఇస్తే మంట పుట్టేది, అయినా తాగితే దెబ్బలే జ్వరం తగ్గిపోయేది. అప్పుడు ఇన్ని మందులు ఉండేవి కాదుగా. నాటు వైద్యుడు వచ్చేవాడు ఇంటికి, ఆయన ఇస్తే ఎప్పుడుకో తగ్గేది. అసలు అన్నం అనేది పెట్టేవాళ్ళు కదా, లంకణాలు పెట్టేవాళ్ళు. ఇన్ని లంకణాలు లంకణం లంకణం అని ఏం తిన్నయకుండా అట్ట చేసేవాళ్ళు. ఈ సొంటి వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. నేను మీకు చెప్పిన వాటిల్లో కొన్ని అనారోగ్యాలు తగ్గించుకోవటానికి, పైల్స్ కూడా తగ్గుతాయి. తగ్గించుకోవటానికి సొంటితోటి కొన్ని ఔషధాలు కూడా తయారు చేసి మీకు చూపిస్తా.